తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎదుర్లంకకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వినోద్ వర్మ దుర్మరణం చెందారు. కె గంగవరం మండలం పాతకోట వద్ద కారు అదుపు తప్పి డ్యాంలో పడిపోయింది. యానం నుంచి కోటిపల్లి వెళ్తుండగా ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదం సమాచారం తెలుసుకున్న ముమ్మడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాద వివరాలు అడిగి తెలుసుకున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.